మంచి విద్య పొందడానికి విద్యార్థులు ప్రతిరోజూ ఏమి చేయాలి? ప్రతిరోజూ ఉదయం నాలుగు నుండి ఆరు వరకు చదవాలి. కనీసం ఐదు నుండి ఆరు వరకు. ఒకరు దేవుని మాత్రమే ప్రార్థించాలి. ప్రభూ, నాకు మంచి ఆలోచనలు ఇవ్వండి మరియు నా కష్టాలను తొలగించండి. ఇరవై సిటప్స్ చేయాలి మరియు పాదహస్తాసన, త్రికోణాసన, ధనురాసన మూడు సార్లు చేయాలి. ఇది పదిహేను నిమిషాలు పడుతుంది. సాయంత్రం సంధ్య సమయాన్ని చూడాలి. దీనివల్ల ప్రారంభ దశలో ఉన్న గర్వం రాత్రి పడుకునే ముందు మాయమవుతుంది. ఆ రోజు చేసిన విషయాలను గుర్తు చేసుకోవాలి. కేవలం ఐదు నిమిషాల్లో చేసిన తప్పులు తెలిసిపోతాయి. మనసులో దేవుని ప్రార్థించాలి. ప్రభూ, రేపు ఈ తప్పులు చేయకుండా చూడండి. మరుసటి రోజు ఆ తప్పులు చేయకుండా ఉండటానికి, తప్పులు సరిదిద్దుకోవడానికి. ప్రతిరోజూ ఉదయం మన సందేహాలను మన ఉపాధ్యాయులతో విధేయతతో ప్రశ్నించి స్పష్టత పొందాలి. ఈ యవ్వనం చదువుకోవడానికి, ఆనందించడానికి కాదు. యవ్వనం ఆనందించడానికి అని గుర్తుంచుకోవాలి. ఏ పని చేస్తున్నప్పుడు, నేను ఈ పని ఎందుకు చేస్తున్నాను అని ఎల్లప్పుడూ మనల్ని మనం అడగాలి. దీనివల్ల లాభం ఏమిటి? ఈ పని ఇప్పుడు చేయాలా? వృథా పనులు లేదా వినోదం కోసం చేసే పనులు చేయకూడదు. ఏ పని చేస్తున్నా జ్ఞానంతో చేయాలి. మనం మాట్లాడినప్పుడు మృదువుగా, తెలివిగా, ధైర్యంగా మరియు ఆత్మవిశ్వాసంతో మాట్లాడాలి.